గారు తినరు పలానా కూర. ఇంట్లో నలుగురు ఉండరు అనుకోండి, వేరు వేరు కూర కూరలు అంటారా? మీరు మార్చారా? మీ ఇంట్లో ఉండి మీతో సహవాసం చేస్తూ మీతో ఉన్న వాళ్ళు మీరే మార్చలేకపోతున్నారు. మరి బయట వాడు ఎట్ట మారుస్తారు అంటే ఇది అపార్థం అనమాట, ఇది వాస్తవాలు కాదు. అంటే పదే పదే మనం విన్న కారణం చేత అది వాస్తవం అనే భ్రమలోకి మనం వెళ్ళిపోయాం. అది ఎవరి తప్పు చెప్పండి? ఎవరి తప్పు? అది కూడా ఒప్పుకోవట్లేదు ఏంటండి? అతిక్రమం దాచిపెట్టేవాడు మరి ఏం చేయాలంట? మరి ఒప్పుకోవట్లేదేంటి? ఒప్పుకోవాలి కదా. కాబట్టి మనుషులు దేవుణ్ణి అపార్థం చేసుకున్నారు, యేసుక్రీస్తు ప్రభు వారిని అపార్థం చేసుకున్నారు చాలా మంది తెలియక. ఎవరో మార్చేది, నీ ఇంట్లో ఉన్న నీ కుమారునే నీ కుమార్తెనే వంకకర తండ్రా నేను నువ్వే మార్చలేకపోయావు, బయట ఏం మారుతావు చెప్పండి? కత్తులు పెట్టి కదిగా మనం మార్చింది. సువార్త చెప్పాం, నమ్మినోడు నమ్ముతా, నమ్మలేడు, ఎవరిని బలవంతం చేయాల, కానీ బలవంతం చేశారని చెప్పి చెప్పుకుంటున్నారు. ఇదంతా అపోహ, అబద్ధం, అబద్ధ ప్రచారం తెలియదు. దేవుని యొక్క వాక్యం మనం చూద్దాం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు మార్కు సువార్త రెండవ అధ్యాయంలో మనం చూస్తే ఆయన కపెర్నహూములోకి వచ్చాడు. ఇవన్నీ నేను ఉపోద్ఘాతం నేను చెప్పను, కానీ నేను నేను నేరుగా వాక్యానికి వెళ్తాను చూడండి. ఆ రెండవ వచనంలో ఆయన ఇంట ఉన్నాడని విని వచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చారు కనుక వాకటైనను వారికి స్థలం లేకపోయినా ఆయన వారికి వాక్యము బోధించాడు. బోధించుండగానే ఉంది అక్కడ. యేసుక్రీస్తు ప్రభు వారు జీవించినటువంటి దినాలలో అన్నిటిలో కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వాక్యం వినడం కొరకు చాలా మంది వచ్చేవాళ్ళు, చాలా మంది వచ్చేవాళ్ళు యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి. అయితే ఇందులో చాలా గుంపులు ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి ఎందుకు వస్తారంటే చాలా మంది నిజంగా వాక్యముని విని రక్షణ పొందాలని మాత్రం వచ్చిన వారి కోసమా. అందులో రకరకాల బ్యాచ్లు ఉన్నాయి. అందులో ఫోర్ బ్యాచెస్ ఉన్నాయి, నాలుగు బ్యాచ్, నాలుగు గుంపులు ఉన్నాయి. ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చేవాళ్ళు ఎవరంటే ఆహారం పంచి పెడతాడు ఆయన తిందామని. ఇది మెక్కే బ్యాచ్. ఏం బ్యాచ్ చెప్పండి? ఇది మెక్కే బ్యాచ్ అనమాట. అంటే నోట్లో కుక్కే బ్యాచ్ ఇది. సరేండి? అంటే రొట్టెలు చేపలు ఇస్తే చాలు, ఇక ఇది మా జీవితం అయిపోతుంది అనుకుంటున్నారు. ఇది ఒక బ్యాచ్. రెండో బ్యాచ్ ఎవరంటే స్వస్థతల బ్యాచ్. ఏ బ్యాచ్ చెప్పండి? ఇది స్వస్థత కాదు, ఇది జబ్బు బ్యాచ్ అనుకోవాలి. ఏ బ్యాచ్ చెప్పండి ఇది? అంటే మీకు ఈజీగా అర్థమవుతుందని చెప్తున్నాను అన్నమాట కదా. ఇది జబ్బు అంతే కదా, జబ్బు ఉండేది కదా స్వస్థ కావాలి. ఇది జబ్బు బ్యాచ్, అది ఇది మెక్కే బ్యాచ్. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు స్వస్థ చేయడా? హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడు. కానీ అది వచ్చింది మాత్రం స్వస్థత కొరకు కాదు. అది అది తెలుసుకున్నాం మనం. ఇప్పుడు మీరు అంగన్వాడీ దగ్గరికి పిల్లలు పంపిస్తారండి. అంగన్వాడీ ఉంది అక్కడ తెలంగాణలో. ఎందుకు పంపిస్తారు? గుడ్డును ఉప్మా తినడాక, లేకపోతే వాళ్ళు నేర్చుకోవడాక, అంతేనా? నిజం చెప్పరేంటండి? కానీ వాడు ఉండడు కాబట్టి గుడ్డు, వాడు ఉండలేడు కాబట్టి వాడు వయసు తగ్గట్టు కాబట్టి అప్పుడు ఉప్మా. అంతేగాని ఉప్మా కొరకు మీరు పంపలా. ప్రభుత్వం ఉప్మా కొరకు పెట్టలేదు, గుడ్డు కొరకు పెట్టలా. వాడికి ఏబిసిడ్లు కనీసం ఫస్ట్ స్టెప్ అయినా నేర్పించడానికి కొరకు, అంటే ఆ స్కూల్లో నిలవాలి కాబట్టి దానికి ముందు ఇక్కడ అలవాటు కొరకు పెట్టారు. కానీ ఉప్మా కొరకు పెట్టలా. ఉప్మా నెక్స్ట్.